రీసెంట్గా అయితే నిఖిల్ మరో పోస్ట్ని అయితే షేర్ చేసుకుంటూ వచ్చారు. ఇందులో వచ్చేసి బిగ్ బాస్ టైటిల్ విన్నర్ నిఖిల్తో పాటు ఇక ఇంతకుముందు టైటిల్ విన్నర్ సన్నీ, అలాగే మానస్ నాగులపల్లి, ఇక జబర్దస్త్ కమెడియన్స్ హరి, ఇక వీళ్ళు అయితే అందరూ ఉన్నారు. ఇక క్రికెట్ టీం అన్నమాట వీళ్ళందరూ. ఇక క్రికెట్ ఆడుతూ ఒక పోస్ట్ అయితే షేర్ చేశారు. మేజర్ మిస్సింగ్ అని క్యాప్షన్ పెట్టి ఒక ఫోటోని అయితే షేర్ చేశారు. అలాగే ఇంకో ఫోటో వచ్చేసి హ్యాడ్ ఏ గ్రేట్ టైం అని పెట్టారు వీరి ఫొటోస్ని షేర్ చేసుకుంటూ. అలాగే క్లీన్ అవుట్ బ్రో అని ఇంకో క్యాప్షన్ యాడ్ చేస్తూ ఇక వీరి వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే రీసెంట్గా నిఖిల్ వచ్చేసి సింపుల్గా ఉండడానికి ఎక్కువ టైం పట్టదని ఒక పోస్ట్ని షేర్ చేశారు. ఇక అంతకుముందు నిఖిల్ కావ్య ఇద్దరు వీరిద్దరి ఫీలింగ్స్ని తెలియజేస్తూ, వీరి ప్రేమను తెలియజేసే విధంగా సాంగ్స్లని యాడ్ చేస్తూ, ఫొటోస్ని షేర్ చేసుకుంటూ, టైటిల్స్ని జత చేస్తూ వారి ఫీలింగ్స్ని తెలియజేస్తూ వచ్చారు ఫ్యాన్స్. ప్రస్తుతానికి నిఖిల్ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ గేమ్ షోలో అయితే పాల్గొన్నాడు. ఇక చిన్ని సీరియల్లో వీరిద్దరు నటిస్తున్న విషయం తెలిసిందే.